Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే, సో శివాలయంలో ప్రత్యేకంగా ఇచ్చే కమ్మని చిత్రాన్న ప్రసాదం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈ శివరాత్రికి మీ ఈ ప్రసాదం ఆ దేవదేవుడికి ఇచ్చేసి ఆ దేవదేవుడి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మీ తరపున నేను కూడా. సో రాయలసీమ, కర్ణాటక అండ్ ఆంధ్రాలో చిత్రాన్నం అంటే పులిహోర ఆర్ నిమ్మకాయతో చేస్తాం కదా, దాన్ని చిత్రాన్నం అని ఆంధ్ర, కర్ణాటక అండ్ రాయలసీమలో అంటారండి. కానీ ఈ ప్రసాదాన్ని కూడా చిత్రాన్నం అనే అంటారంటండి.
ఈ ప్రసాదం యాక్చువల్గా ప్రత్యేక తిథుల్లో శ్రీశైల మల్లికార్జునుకు కూడా సమర్పిస్తారంట అండి. సో అందుకని అప్పుడప్పుడు శివాలయాల్లో కూడా ఈ ప్రసాదాన్ని పెడుతుంటారు.
ఈ ప్రసాదం యొక్క ప్రత్యేకత ఏంటంటే అండి, సో ప్రత్యేకించి సంతోషి మాత వ్రతం చేసుకుంటారు కదండి, సో వాళ్ళు ఆ మాతకి పులుపు సమర్పించకూడదని సో ఈ ప్రసాదాన్ని చేసి ఆ సంతోషి మాతకి ప్రసాదంగా నైవేద్యంగా పెడతారనమాట ఈ ప్రసాదాన్ని. ఎస్పెషలీ ఈ ప్రసాదాన్ని ప్రాంతాన్ని బట్టి ఒక్కో విధంగా చేస్తారండి. కొన్ని మార్పులు చేసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో కొన్ని వేస్తే కొన్ని ప్రాంతాల్లో కొన్ని వేయరనమాట.
సో ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ రెసిపీ చూసేద్దాం. సో ఫుల్ రెసిపీ కోసం కింద కమెంట్స్లో ఉన్న లింక్ని కానీ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని కానీ క్లిక్ చేయండి. Thank you so much.
Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఏంటంటే, సో శివాలయంలో ప్రత్యేకంగా ఇచ్చే కమ్మని చిత్రాన్న ప్రసాదం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఈ శివరాత్రికి మీ ఈ ప్రసాదం ఆ దేవదేవుడికి ఇచ్చేసి ఆ దేవదేవుడి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మీ తరపున నేను కూడా. సో రాయలసీమ, కర్ణాటక అండ్ ఆంధ్రాలో చిత్రాన్నం అంటే పులిహోర ఆర్ నిమ్మకాయతో చేస్తాం కదా, దాన్ని చిత్రాన్నం అని ఆంధ్ర, కర్ణాటక అండ్ రాయలసీమలో అంటారండి. కానీ ఈ ప్రసాదాన్ని కూడా చిత్రాన్నం అనే అంటారంటండి.
ఈ ప్రసాదం యాక్చువల్గా ప్రత్యేక తిథుల్లో శ్రీశైల మల్లికార్జునుకు కూడా సమర్పిస్తారంట అండి. సో అందుకని అప్పుడప్పుడు శివాలయాల్లో కూడా ఈ ప్రసాదాన్ని పెడుతుంటారు.
ఈ ప్రసాదం యొక్క ప్రత్యేకత ఏంటంటే అండి, సో ప్రత్యేకించి సంతోషి మాత వ్రతం చేసుకుంటారు కదండి, సో వాళ్ళు ఆ మాతకి పులుపు సమర్పించకూడదని సో ఈ ప్రసాదాన్ని చేసి ఆ సంతోషి మాతకి ప్రసాదంగా నైవేద్యంగా పెడతారనమాట ఈ ప్రసాదాన్ని. ఎస్పెషలీ ఈ ప్రసాదాన్ని ప్రాంతాన్ని బట్టి ఒక్కో విధంగా చేస్తారండి. కొన్ని మార్పులు చేసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో కొన్ని వేస్తే కొన్ని ప్రాంతాల్లో కొన్ని వేయరనమాట.
సో ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ రెసిపీ చూసేద్దాం. సో ఫుల్ రెసిపీ కోసం కింద కమెంట్స్లో ఉన్న లింక్ని కానీ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని కానీ క్లిక్ చేయండి. Thank you so much.